ఒకప్పుడు సినీ పరిశ్రమలో హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇమేజ్ తెచ్చుకున్నాడు పృథ్వీరాజ్. తెలుగు, తమిళంలో అనేక చిత్రాల్లో నటించి ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. కానీ ఆ తర్వాత ఉన్నట్లుండి సినీ పరిశ్రమకు దూరమయ్యాడు. కొన్నాళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్న పృథ్వీరాజ్ ఇప్పుడిప్పుడే తిరిగి మూవీస్లోకి రీఎంట్రీ ఇస్తున్నాడు. రీసెంట్గా యానిమల్ సినిమాలో కీ రోల్ చేసి త్రూ అవుట్ ఇండియా తన గురించి మాట్లాడుకునేలా చేశాడు. ఇక ఇప్పుడు ఉన్నట్లుండి నెట్టింట వైరల్ అవుతున్నాడు. ఒకప్పుడు తన డ్రైవర్ చేసిన నిర్వాకంతో వందల కోట్లు నష్టపోయానని అప్పుడెప్పుడో చెప్పిన మాటలతో సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాడు. ఇక అసలు విషయం ఏంటంటే, ఎన్నో చిత్రాల్లో నటించిన పృథ్వీరాజ్ తన డ్రైవర్ చెప్పిన మాట విని వందల కోట్ల ప్రాపర్టీని వదులుకున్నాడట. ఈ విషయాన్ని స్వయంగా పృథ్వీరాజ్ బయటపెట్టాడు. గతంలో 10 లక్షలకే శంషాబాద్లో వందల ఎకరాల భూమి అమ్మకానికి వచ్చిందని అన్నాడు. తన డ్రైవర్తో కలిసి సైట్ చూసేందుకు వెళ్లామని, ఆ సైట్ తనకు చాలా నచ్చిందని వెంటనే కొనాలనుకున్నట్లు తెలిపాడు. కానీ తన డ్రైవర్ పక్కకు తీసుకెళ్లి ఇదంతా పనికిరాని స్థలమని, అంత పెద్ద పెద్ద బండరాళ్లు ఉన్నాయని 10 లక్షలు పెట్టి ఆ ల్యాండ్ కొనడం వేస్ట్ అని చెప్పడంతో ఆ భూమి కొనకుండానే వెళ్ళిపోయాడట. తాను కొనకుండా వదిలేసిన అదే స్థలంలో తర్వాతి కాలంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ను నిర్మించారని, ఇప్పుడు ఆ ల్యాండ్ విలువ ఎకరాకు సుమారు 100 కోట్ల రూపాయలు ఉంటుందని చెప్పి ఫీల్ అయ్యాడు పృథ్వీరాజ్. అయితే గతంలో ఓ షోలో ఈ టాలెంటెడ్ యాక్టర్ చెప్పిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అందర్నీ అయ్యో అనేలా చేస్తున్నాయి.